నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో అధికారం వచ్చిన తర్వాత కొత్త కార్యవర్గం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పదవులు కానీ, క్యాబినెట్ విస్తరణ కానీ, లేదంటే కనుక కొత్త కార్యవర్గం కానీ ఎందుకు నోచుకోవట్లేదు, ఇంకా ఎందుకు లిస్టులో జాప్యం జరుగుతోంది అనే చర్చ ప్రధానంగా గాంధీ భవన్ని షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఒక పెద్ద ఎత్తున ఒక వార్త హల్చల్ చేస్తుంది. సో ఇప్పుడు కొత్త కార్యవర్గానికి ఏఐసిసి ముహూర్తం ఫిక్స్ చేసింది. ఆ నలుగురికి కొత్తగా వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఇవ్వబోతోంది. లిస్టు రెడీ అయిపోయింది. మరి ఆ లిస్టు రెడీ అయిపోయిన తర్వాత కూడా అందులో ఏమైనా ట్విస్టులు ఉంటాయా, మరి ఉంటే ఏ రేంజ్లో ఉంటాయి, ఇది పెద్ద ఎత్తున చర్చ. సో ఇదైతే ఆ లిస్టు గురించి అయితే ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం రాలేదు. కానీ కొంత బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే కొత్త కార్యవర్గం పైన కసరత్తు ముగిసినట్టుగా, తుది దశకు చేరుకున్నట్లుగా మనకైతే ఏఐసిసి సమాచారం అందుతోంది. సో ఇప్పుడు రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాలకు తగిన ప్రాధాన్యత ఉండేలా ఈ కార్యవర్గానికి సంబంధించినటువంటి జాబితా రెడీ అవుతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఇందుకు సంబంధించి పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే ఢిల్లీకి నుంచి రాగానే కీలక ప్రకటన ఒకటి చేయబోతున్నట్టుగా చర్చ పార్టీలో జోరుగా సాగుతోంది. ఇప్పటికే ఆయన కూడా ఇదే నెలలో కమిటీల ఏర్పాటు ఉంటుందనే స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. మరి కార్యవర్గంలో ఎవరెవరికి చోటు దక్కుతుంది, ఎవరికి బెర్త్, ఎవరికి అర్త్, ఇది ప్రధానమైనటువంటి ఒక ఆసక్తి, ఉత్కంఠ. ఎప్పుడెప్పుడు అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కొంత ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చిందని చెప్పుకోవాలి. ఇంకొన్ని రోజుల్లోనే, అంటే త్వరలోనే పీసీసీ కార్యవర్గాన్ని ప్రకటించేందుకు కొంత కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు నూతన పీసీసీ కార్యవర్గం పైన గాంధీ భవన్లో జోరుగా గత కొంతకాలంగా చర్చ సాగుతోంది. ఇదే టైంలో ఢిల్లీ నుంచి లిస్టు రాబోతున్నట్లుగా కొంత సమాచారం అందుతోంది. మరి ఈ లిస్టులో గతంలో మాదిరిగానే జంబో ప్యాక్గా జంబో జనరల్ సెక్రటరీలు ఉంటారా? తక్కువ మంది నాయకులతోటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి పీసీసీ కార్యవర్గం ఉంటుందా? ఎవరెవరికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉంటాయి అనే అంశం కొంత చర్చకు దారితీస్తుంది. అంతేకాదు, అన్ని సామాజిక వర్గాలకు తగ్గినట్లుగానే ప్రాధాన్యత ఉంటుంది లిస్టులో అనేది కొంత సమాచారం అయితే అందుతోంది. మరి గత పీసీసీ కార్యవర్గంలో ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం కొత్త కార్యవర్గంలో నలుగురికి మాత్రమే అవకాశం కల్పించబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ల కోసం ఇప్పటికే పోటీ పడుతున్నటువంటి వారిలో తీసుకుంటే రెడ్డి సామాజిక వర్గం నుంచి భువనగిరి ఎంపీగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఒకసారి మనం పేర్లను కూడా నోట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన రెడ్డి సామాజిక వర్గం నుంచి ఆస్పిరెంట్గా కనిపిస్తున్నాడు. ఇక రెండో ఆస్పిరెంట్ ఎవరు అనుకుంటే ఖైరతాబాద్ డీసీసీగా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రోహిన్ రెడ్డి. ఈయన సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. ఖైరతాబాద్ డీసీసీ గతంలో అంబర్పేట నుంచి పోటీ చేశారు, డీసీసీ అధ్యక్షులు.
కొంత కీలకంగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. కొంత రేవంత్ రెడ్డితో పాటు ఎక్కడ టూర్ జరిగినా ఆయనతో పాటు ఈయన కొంత కీలకంగా ఉంటూ ఉంటాడు. ఇక ఇది ఇది కేవలం రెడ్డి సామాజిక వర్గం, అంటే ఓసీ రెడ్డి వీళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గం. ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఏఐసిసి జనరల్ సెక్రటరీగా ఉన్న సంపత్ సంపత్ కుమార్, ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. గతంలో కూడా మహారాష్ట్ర ఇన్ఛార్జ్గా వాటిగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరి అట్లాగే ఏఐసిసితో కూడా కొంత దగ్గర సంబంధాలు ఉంటాయి. ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి మహబూబాద్ ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్, ఈయన ఎస్టీ సామాజిక వర్గం నుంచి మహబూబాబాద్ ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్. ఈ నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక అట్లాగే మైనారిటీ కోట నుంచి నాంపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఫిరోజ్ ఖాన్. ఇక నెక్స్ట్ మైనారిటీ మైనారిటీ కోటాలో ఫిరోజ్ ఖాన్, ఈయన నాంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇక అట్లాగే మహిళా కోట నుంచి గద్వాల్లో మన ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారినటువంటి సరితా తిరుపతయ్య, ఈమె లేడీ మహిళా కోట, ఈమె కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సరితా తిరుపతయ్య గద్వాల్. సో ఇట్లా ఈ ఆరుగురు మనకు ప్రధానంగా కనిపిస్తారు. ఈ ఆరు పేర్లు చర్చకు వస్తూ ఉన్నాయి. మొదటిగా భువనగిరి ఎంపీగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ ఏఐసిసిగా ఉన్నటువంటి సంపత్ కుమార్, మహబూబాద్ ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్, నాంపల్లి ఇన్ఛార్జ్గా ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఫిరోజ్ ఖాన్, అట్లాగే గద్వాల్లో పోటీ చేసినటువంటి పోటీ చేసి ఓడిపోయినటువంటి సరితా తిరుపతయ్య, ఈ ఆరుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సో ఇక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విషయం తీసుకుంటే ప్రధాన కార్యదర్శులు చాలా కీలకమని చెప్పుకోవాలి. గతంలో దాదాపుగా ఎనభై మంది పైగానే అప్పట్లో జనరల్ సెక్రటరీలు గత పిసిసి కార్యవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రధాన కార్యదర్శి పోస్టుకు సంబంధించి పెద్ద ఎత్తున గత కార్యవర్గంలో జంబో ఉంటుందా ఉండదా అనేది కొంత చూడాలి. దాదాపుగా సుమారు గతంలో తొంభై మంది, అంటే ఎనభై ఐదు నుంచి తొంభై మంది అనుకుంటా నాకు తెలిసి, అంతమంది చాలా చాలా ఎక్కువ జంబోగా వేశారు. మరి ఈసారి ఆ సంఖ్యను కుదించుకునే అవకాశాలు ఉన్నాయనే చర్చ ప్రధానంగా సాగుతోంది. సో ఇప్పుడు కొత్త కార్యవర్గంలో జిల్లాకు ఇద్దరు చొప్పున మరి పార్టీ కోసం సీనియర్స్గా పనిచేసినటువంటి వారికి అవకాశం కల్పించాలనేది కొంత గాంధీ భవన్లో వినిపిస్తున్నటువంటి గుసగుసలు. మరి వీటితో పాటుగా పిసిసి సెక్రటరీలు ఉంటారు, మరి పిసిసి అధికార ప్రతినిధులు ఉంటారు. ఇట్లాంటి అన్ని విషయాల్లో కూడా కొంత ఆచితూచి ఎవరెవరికి ఏది ఇవ్వాలి, ఎవరు ఎంత ప్రియారిటీగా ఉన్నారు, ఎవరు ఎక్కడ కష్టపడుతున్నారంటే కూడా చూసి లిస్ట్ తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది. కింద స్థాయి పోస్టుల పైన కూడా పీసీసీ స్పెషల్ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా గ్రామాల వారీగా, మండలాల వారీగా కూడా ఆయా స్థాయిలను బట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు పీసీసీ తీసుకోబోయే నిర్ణయం చాలా కీలకంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పీసీసీ అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేసింది ఏఐసీసీ. ఇక ఆయా నియోజకవర్గాల వారీగా నాయకుల పర్ఫార్మెన్స్ను బట్టి రిపోర్ట్ సిద్ధం చేసి అబ్జర్వర్లు ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే కొంత పోస్టులు ఇవ్వాలని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. దాంతో ఎప్పుడైనా ఏదైనా లిస్టు ఫైనల్ అయిపోయినట్టుగా స్పష్టంగా వస్తున్నటువంటి వార్త. మరోవైపు ఎదురు చూస్తున్నటువంటి నూతన కార్యవర్గం కూడా త్వరలోనే ఇంకొన్ని రోజుల్లోనే కొంత అనౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కొత్త కమిటీ లోకల్ బాడీ ఎన్నికలకు చాలా ఉపయోగపడుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ నమ్ముతోంది. ఖచ్చితంగా వీలైనంత త్వరగా పార్టీ పదవులు అప్పచెప్తే కొంత కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్త్ అయి కొంత ప్రతిపక్షాలు ఇప్పటికే కొంత ఛాలెంజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కొంత స్ట్రింజెంట్గా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి అనేది మాత్రం కాంగ్రెస్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పార్టీ పదవులు ఉంటేనే ఖచ్చితంగా కొంత రెస్పాన్సిబుల్గా పనిచేసే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పటికే ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ వైజ్గా అన్న కొంత పదవులు దక్కితే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మరింత దూసుకెళ్లే అవకాశాలు ఉంటాయి. అది ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలకు కానీ, అటు స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే సర్పంచ్ ఎన్నికలు కానీ, లేకుంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరేలాగా ఉంటే, మరోవైపు నలుగురే ఈసారి వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి ఈ ఆరుగురిలో మరి ఈ వీళ్ళందరూ కూడా ఆస్పిరెంట్స్గా ఉన్నారు. ఇందులో నలుగురిని ఎవరిని పిక్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే ఈ రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవరైనా ఒకరు వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్సీ నుంచి ఎస్టీ నుంచి ఒకరు, మహిళ నుంచి ఒకరు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి మహిళ కాకపోతే మైనారిటీ, ఈ రెండిట్లో కొంత బేరీజ్ వేసుకొని లేకుంటే ఎస్సీ ఎస్టీ నుంచి ఎవరైనా ఒకరిని కుదించుకుంటుందా, ఇట్లా చూసుకోవాలి. మరోవైపు ఇందులో ఇక్కడ ఎక్కడ కూడా బీసీ ఫ్యాక్టర్ వర్క్ కాలేదు. మరి బీసీ బీసీలకు కూడా సమన్యాయం చేస్తామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరోవైపు దాదాపుగా బీసీల కోసం పెద్ద ఎత్తున వాళ్ళు కులగణన చేసి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా వ్యవహారం ఒకటి నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా బీసీలకు కూడా కొంత తగ న్యాయం చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటి సందర్భాల్లో మరి మహిళా కోట కానీ మైనారిటీ కానీ కొంత ఎస్సీ ఎస్టీల నుంచి ఒకరిని డ్రాప్ చేసి ఈ నలుగురికి ఒకరిని బీసీని కూడా అకామిడేట్ చేసే అవకాశాలు ఉంటాయి. బీసీ అంటే మధుయాష్కి గౌడ్ కావచ్చు, ఇట్లా చాలామంది గౌడ్ సామా అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, యాదవ్ కానీ గౌడ్ కులస్తులు కానీ, లేదంటే ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి కానీ, ఇట్లా కీలకమైనటువంటి ఈ మూడు సామాజిక వర్గాల నుంచి కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని కొంత వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ లిస్టు కొంత ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. త్వరలోనే ప్రకటన ఉండబోయే అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా కొత్త లిస్టు, కొత్త కార్యవర్గం అనౌన్స్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా తెలంగాణలో కొంత ప్రతిపక్షాలకు సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది. మరోవైపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు కూడా ఎంత మేర కాంగ్రెస్ పార్టీ బలంగా మారబోతుంది. మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. ఎవరెవరికి దక్కుతాయి కూడా కొంత కామెంట్స్లో చెప్పండి. For more videos please watch hashtag.